Pragna ట్యుటోరియల్స్కు స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా పదవ తరగతి జీవశాస్త్రంలోని మొదటి పాఠ్యాంశమైన పోషణ అనే అంశంలో మనం గత రెండు వీడియో చూడ చూసామండి. ఆ రెండు వీడియోలో మరి మొదటి వీడియోలో మొదటి వీడియోలో జీవ స్వయం పోషణ, అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియ నిర్వచనం, అదేవిధంగా సమీకరణం చూసాము. ఇక రెండవ వీడియోలో మనం ఈ యొక్క కిరణజన్య సంయోగక్రియలో మరి పిండి పదార్థం ఏ విధంగా ఏర్పడుతుంది, ఏ విధంగా పరీక్షించాలి అనే విషయాన్ని చెబుతూ మరి కిరణజన్య సంయోగక్రియకు అవసరమైనటువంటి ఈ యొక్క కారకాలను మనం చెప్పామండి. ఈ యొక్క కారకాల్లో మరి బాహ్య కారకాలు, అంతర్కారకాలు చెప్పాము. మరి బాహ్య కారకాలు అయినటువంటి కార్బన్ డయాక్సైడ్, అదేవిధంగా కాంతి చెప్పామండి. అదేవిధంగా అంతర్కారకాలైనటువంటి ఈ యొక్క నీరు, హరితరేణులని చెప్పాము. ఎందుకు సార్ ఈ యొక్క బాహ్య కారకాలు, అంతర్కారకాలు చెప్తున్నారు బుక్కులు లేదంటే, ఒకసారి కిరణజన్య సంయోగక్రియకు అవసరమైనటువంటి బాహ్య కారకాలు ఏవి, అంతర్కారకాలు ఏమి అని ప్రశ్న రావడం జరిగింది కనుక మీ ఇక్కడ విడివిడిగా బాహ్య కారకాలు అంటే ఏమిటి, మరి అంతర్కారకాలు అంటే ఏమిటి అని చెప్పడం అయితే జరుగుతుంది. రైట్. అయితే ఈ వీడియోలో మరి కిరణజన్య సంయోగక్రియ మొక్క మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ జరగాలంటే మరి ఏం కావాలి సార్ అంటే సిఓ టూ కావాలి, అదేవిధంగా కాంతి కావాలి, అదేవిధంగా హరితరేణువులు కావాలి, అదేవిధంగా నీరు అనేది కావాలి. మరి మొక్కకు సిఓ టూ, కాంతి, హరితరేణువులు, అదేవిధంగా నీరు అని ఉన్న ఉన్నప్పుడు మాత్రమే నీరు ఉన్నప్పుడు మాత్రమే ఆ మొక్కలు అనేవి కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటాయి. ఫలితంగా పిండి పదార్థం అనేది ఏర్పడుతుంది. ఈ నాలుగింటిలో ఏది లోపించినా సరే ఆ యొక్క మొక్కలో కిరణజన్య సంయోగక్రియ అనేది జరగదు. రైట్. అయితే మనం ఈ ప్రయోగంలో మరి కిరణజన్య సంయోగక్రియ జరగడానికి నిజంగా మరి ఈ కార్బన్ డైఆక్సైడ్ అవసరమా? కార్బన్ డైఆక్సైడ్ అవసరం అయితేనే, కార్బన్ డైఆక్సైడ్ ఉంటేనే మరి ఈ యొక్క కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందా? మరి కార్బన్ డైఆక్సైడ్ జర మరి అందుబాటులో లేకపోతే, లేకపోతే కార్బన్ డైఆక్సైడ్ లేకపోతే కిరణజన్య సంయోగక్రియ ఏ విధంగా జరగదు, మరి పిండి పదార్థం ఏ విధంగా ఏర్పడదు అనే విషయాన్ని నిర్ధారించడానికి మనం మోల్స్ అర్ధపత్ర ప్రయోగం అనేటువంటి ఈ యొక్క ప్రయోగాన్ని మనము చదవాల్సి ఉంటుంది. ఈ యొక్క మోల్స్ అర్ధపత్ర ప్రయోగంలో మనం ఏం చేస్తాం సార్ అంటే, కిరణజన్య సంయోగక్రియలో ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ యొక్క ఆవశ్యకతను గురించి మనం చదవడం జరుగుతుంది. రైట్. ఈ ప్రయోగ నిర్వహణకు మనం పిండి పదార్థం తొలగించినటువంటి మొక్క అవసరమవుతుంది. ఈ ప్రయోగం చేయడానికి ఒక మొక్క తీసుకోవాలి. ఏ మొక్క సార్ అంటే పిండి పదార్థం తొలగించబడినటువంటి, అంటే పిండి పదార్థం లేనటువంటి మొక్కను తీసుకోవాలి. మరి పిండి పదార్థం లేని మొక్క ఎక్కడ ఉండి వస్తుంది సార్? మరి ప్రతి మొక్కలో కూడా పిండి పదార్థం ఏర్పడుతుంది కదా. కాబట్టి ఈ యొక్క పిండి పదార్థాన్ని తొలగించడానికి మనం ఏం చేయాలంటే ఒక మొక్కను తీసుకొని ఆ యొక్క మొక్కను కనీసం మూడు రోజులు చీకటిలో ఉంచాలి. మూడు రోజులు చీకటిలో అంటే ఈ విధంగా చీకటిలో ఉంచినప్పుడు ఏమవుతుంది సార్ అంటే, ఎప్పుడైతే మనం చీకటిలో ఉంచామో ఆ మొక్కకు కాంతి అనేది లభించదు. మనం చెప్పాము మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ జరగాలంటే ఏం కావాలి? మరి కార్బన్ డైఆక్సైడ్ కావాలి, అదేవిధంగా కాంతి కావాలి, అదేవిధంగా హరితరేణువులు కావాలి, అదేవిధంగా నీరు కావాలి. మరి ఇప్పుడు మొక్కను మూడు రోజుల పాటు మనము చీకటిలో ఉంచాము అంటే ఏమవుతుంది? కాంతి అనేది లభించదు. ఫలితంగా ఈ యొక్క మొక్కలో పిండి పదార్థం అనేది ఏర్పడదు. అంటే కిరణజన్య సంయోగక్రియ జరగదు, ఫలితంగా పిండి పదార్థం అనేది ఏర్పడదు. రైట్. ఈ విధంగా మొక్కను కనీసం మూడు రోజుల పాటు చీకటిలో ఉంచాలి. ఈ యొక్క చీకటిలో ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఆకులో ఉన్నటువంటి పిండి పదార్థం అనేది పూర్తిగా తొలగించబడుతుంది. అంటే అంటే తయ ఉన్నటువంటి ఆ యొక్క పిండి పదార్థం అనేది మొక్క వినియోగించుకొని ఆ యొక్క మొక్కలో పిండి పదార్థం అనేది ఉండకుండా అవుతుంది. రైట్. ఈ విధంగా తీసుకుంటే ఈ మొక్కని ఒక చిన్న ప్రయోగం ద్వారా మనం ఈ యొక్క మనం చేయాలండి. దీనికోసం మనం ఏం చేయాలంటే కుండీలో పెరిగినటువంటి ఒక మొక్కను తీసుకోవాలి. కుండీలో పెరుగుతున్నటువంటి ఒక మొక్కను తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఏ మొక్కను మనం ఏ మొక్కనైతే మనం చీకటిగా ఉంచామో అదే మొక్క మనం తీసుకురావాలి. మళ్ళీ వేరే మొక్క కాదండి, అదే మొక్క మనం తీసుకొస్తాం. తర్వాత ఇంకేం చేస్తామంటే వెడల్పు మూతిగటువంటి ఈ విధంగా సీసాని, గాజు సీసాని తీసుకోవాలి. ఈ యొక్క మూతిని క్లోజ్ చేయడానికి, బిగించడానికి ఏంటంటే ఒక చీల్చబడిన కార్క్ అండి. అంటే కార్క్ ఉంటుంది, కార్క్కి చీల్చబడిన మధ్యలో చీల్చినట్లుగా రంధ్రం అయితే ఉంటుంది. ఎలా ఉంటుంది రంధ్రం అంటే మన హుండీ చూసుకోండి, హుండీ హుండీకి ఈ విధంగా ఈ విధంగా మనకి మధ్య రంధ్రం ఉంటే ఈ విధంగా ఉంటుందండి. ఇదేమో మూత, ఇదంతా ఇదంతా మూత, ఇది చిన్న రంధ్రము. ఈ చిన్న రంధ్రం కూడా మనకి ఏం ఏమవుతుందంటే ఈ విధంగా పత్రం అనేది లోపలికి ప్రవేశపెట్టడానికి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఇలాంటి మూతను తీసుకోవాలి. తర్వాత ఏం చేస్తారంటే మరి కేఓహెచ్ ద్రావణాన్ని తీసుకోవాలండి. కేఓహెచ్ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుని మనం కిరణజన్య సమీక్రియకు మరి సిఓ టూ అనేది అవసరం ఉంటుందా లేదనే విషయాన్ని మనం ఈ యొక్క ప్రయోగం ద్వారా నిరూపించాల్సి ఉంటుంది. రైట్. ఈ ప్రయోగాన్ని ఎలా చేయాలి సార్ అంటే మరి వెడల్పు ఒక వెడల్పు మూతిగా ఈ యొక్క గాజు సీసా తీసుకోవాలి. ఇది వెడల్పు మూతిగా ఈ యొక్క గాజు సీసాని ఈ యొక్క గాజు సీసా తీసుకొని ఈ యొక్క సీసాలో మనం ఏంటంటే కేఓహెచ్ లేదా పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు, పొటాషియం బిళ్ళలు కానీ లేకపోతే ద్రావణాన్ని కానీ ఈ యొక్క సీసాలో పోయండి. చూడండి ఇక్కడ ఈ విధంగా సీసాలో అడుగు భాగంలో ఈ విధంగా గ్రీన్ రంగులు కనబడుతుంది. ఈ యొక్క ఈ భాగం అంటే పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం. ఈ విధంగా పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం పోసామండి. పోసిన తర్వాత ఏం చేయాలంటే ఒక నిలువుగా చీల్చబడిన రబ్బర్ రబ్బర్ని మరి ఈ యొక్క మూతికి ఈ యొక్క నిలువుగా చీల్చబడినటువంటి ఇక్కడ ఒక రబ్బర్ ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక రబ్బర్ ఉందండి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక రబ్బర్ని పెట్టామండి. ఈ విధంగా రబ్బర్ బిగించేసి మనం ఏదైతే మొక్కలు మనం ప్రయోగం చేయాలనుకుంటామో ఆ మొక్క కుండీని మరి కుండీలో ఉన్నటువంటి ఒక ఆకుని తీసుకోవాలి. ఒక ఆకుని తీసుకొని ఈ యొక్క ఆకుని అంటే ఈ యొక్క సీసా బెడ గుండా ఈ యొక్క సీసా బెడ గుండా లోపలికి ఈ గాజు సీసా లోపలికి ప్రవేశపెట్టాలి. ఈ విధంగా లోపలికి పెట్టేసి ఆ యొక్క రబ్బర్ బెడాన్ని బిగించండి. మరి ఈ యొక్క పత్రాన్ని ఈ యొక్క ఆకుని ఈ యొక్క సీసా గుండా ఈ యొక్క రబ్బర్ బెడ గుండా ఈ యొక్క సీసాలకు ప్రవేశపెట్టి ఈ ప్రయోగాన్ని అంతటి మనం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టంటే ఎండలో పెట్టాలి. ఎండ దేని సార్ అంటే మనకు సూర్యరశ్మి కావాలి కాబట్టి ఈ యొక్క సూర్యరశ్మి కోసం ఈ యొక్క సీసాను మొత్తం కూడా ఎక్కడ ఉంచాలి, మనం బయట ఉంచాలి. ఈ విధంగా ఎండలో ఉంచినప్పుడు కొన్ని గంటల తర్వాత మనం చూసినట్టయితే కొన్ని గంటల తర్వాత ఈ యొక్క సీసాలో మరి చూసినట్టయితే మరి సీసాలో అమర్చిన ఆకును అదేవిధంగా మొక్క యొక్క వేరే ఇతర ఆకును తీసుకొని మనం ఈ యొక్క పిండి పదార్థం యొక్క ప్రయోగాన్ని మనం చేయాలి. అంటే ఇప్పుడు ఈ యొక్క సీసా పెట్టకండి, ఈ యొక్క సీసా నుండి ఈ యొక్క ఆకుని ఎండలో ఉంచాక ఈ యొక్క సీసాలో నుండి ఈ యొక్క ఆకును తీసేసి ఈ యొక్క ఆకును అదేవిధంగా ఈ ప్రక్క నుండి ఈ యొక్క మరొక ఆకును మనం వీటిని ఏంటంటే మనం పరిశీలించాలి. ఏం చేయాలంటే ఈ యొక్క ఆకును దీనిపైన అదేవిధంగా ఈ యొక్క సీసాల నుండి ఈ ఆకుపైన మనం అయోడిన్ ద్రావణం వేయాలండి. అయోడిన్ ద్రావణాన్ని వేయాలి. అయోడిన్ ద్రావణం వేస్తే ఏముందంటే ఈ యొక్క సీసాలో ఉన్నటువంటి ఈ యొక్క ఆకు మరి నీలి రంగులో మారదండి. నీలి లేదా నీలి నలుపు రంగులోకి మారలేదు, నీలి నలుపు రంగులో మారలేదు. మరి ఈ యొక్క పత్రాన్ని తీసుకున్నప్పుడు ఈ యొక్క పత్రం అనేది నీలి రంగులోకి మారిందండి. ఎందుకు సార్ ఈ పత్రం అనేది నీలి రంగులో మారిందంటే ఈ పత్రంలో ఈ పత్రానికి ఏమందిందండి, నీరు అందింది, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ అందింది, ఆ పత్రంలో హరితరేణులు ఉన్నాయి, ఆ పత్రానికి కాంతి కూడా అందింది. కాబట్టి ఈ పత్రంలో మరి కిరణజన్య సంయుక్త జరిగి పిండి పదార్థం అనేది ఈ పత్రంలో ఏర్పడింది. మరి ఎందుకు సార్ ఈ సీసాలో ఉన్నటువంటి పత్రానికి మరి పిండి పదార్థం ఏర్పడలేదంటే సీసాలో ఉన్నటువంటి పత్రాన్ని కూడా, సీసాలో ఉన్నటువంటి ఈ యొక్క పత్రం కూడా మరి ఈ యొక్క పత్రంలో దీంట్లో హరితరేణులు ఉన్నాయి, అదేవిధంగా కాంతి ఉంది, అదేవిధంగా ఈ సీసాలో పత్రానికి నీరు ఉంది. కానీ ఈ సీసాలో మన పత్రం పెట్టినప్పుడు దీంట్లో మనం ఏం తీసుకున్నాము? కేఓహెచ్ ద్రావణం తీసుకున్నాం. మరి ఈ యొక్క కేఓహెచ్ ద్రావణం అనేది ఈ యొక్క సీసాలో ఉన్నటువంటి ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ను పీల్చివేసింది. ఈ యొక్క సీసాలో ఉన్నటువంటి ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ ఈ యొక్క కేఓహెచ్ ద్రావణం అనేది పీల్చివేసింది. అందువల్ల ఈ యొక్క సీసాలో ఏం లేదు, కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువు అనేది లేదు. అందువల్ల మరి మొక్కలు పిండి పదార్థాన్ని తయారు చేసుకోవాలంటే మరి కార్బన్ డైఆక్సైడ్ అవసరం కాబట్టి ఈ యొక్క సీసాలో నుండి ఈ యొక్క పత్రానికి కార్బన్ డైఆక్సైడ్ అనేది అందలేదు. ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ అనేది అందకపోవడం వల్ల ఆ యొక్క పత్రంలో ఏం జరగలేదండి, కిరణజన్య సంయోగక్రియ అనేది జరగలేదు. మరి ఈ యొక్క కిరణజన్య సంయోగక్రియ జరగలేదు కాబట్టి ఈ పత్రం అనేది నీలి నలుపు రంగులోకి మారలేదు. అంటే ఈ సీసాలో ఉన్న పత్ర ఈ యొక్క బయట పత్రానికి మరి హరితరేణులు ఉన్నాయి, మరి నీరు ఉంది, అదేవిధంగా సిఓ టూ ఉంది, అదేవిధంగా మరి కాంతి ఉంది. అదేవిధంగా ఈ యొక్క సీసాలో ఉన్నటువంటి ఈ యొక్క పత్రాన్ని కూడా ఈ యొక్క పత్రం కూడా మరి ఈ పత్రానికి నీరు ఉంది, ఎండలో పెట్టే కూడా కాంతి ఉంది, ఈ యొక్క పత్రంలో హరితరేణులు ఉన్నాయి. కానీ ఈ యొక్క సీసాలో సిఓ టూ అనేది లేకపోవడం వల్ల దీంట్లో పిండి పదార్థం అనేది ఏర్పడలేదు. దీన్ని బట్టి మనం ఏం చెప్పొస్తారంటే కిరణజన్య సంయోగక్రియకు మరి కాంతి అవసరమని ఈ యొక్క అర్ధపత్ర ఈ యొక్క మోల్స్ అర్ధపత్ర ప్రయోగంలో మనము వివరించవచ్చు. ఇది మొక్కలు మరి పిండి పదార్థాలు తయారు చేసుకుంటే కార్బన్ డైఆక్సైడ్ అవసరమని ఈ ప్రయోగం ద్వారా మనము నిరూపించవచ్చు. ఇక నెక్స్ట్ కాంతి మరియు కిరణజన్య సంయోగక్రియ. కాంతి మరియు కిరణజన్య సంయోగక్రియ. రైట్. జోసెఫ్ ప్రిస్ట్లే కాలం నాటికి జోసెఫ్ ప్రిస్టే ప్రిస్ట్లే కాలం నాటికి శాస్త్రవేత్తలకు శక్తి గురించి అంతగా అవగాహన ఉండేది కాదు. జోసెఫ్ ప్రిస్ట్లే ప్రయోగం చేసిన నాటికి ఈ యొక్క శాస్త్రవేత్తలకు ఈ యొక్క శక్తి గురించి అంతగా అవగాహన ఉండేది కాదు. కానీ తర్వాత కాలంలో శక్తిపై అనేక రకాల పరిశోధనలు జరిగాయండి. ఈ యొక్క జోసెఫ్ ప్రిస్ట్లే తర్వాత శక్తిపై అనేక రకాల ప్రయోగాలు అయితే జరిగినాయి. మరి ఆక్సిజన్ పరమాణువు కార్బన్ లేదా హైడ్రోజన్ పరమాణువు సంయోగం చెందడం వల్ల ఈ యొక్క ఆక్సిజన్ పరమాణువు అనేది ఆక్సిజన్ పరమాణువు అనేది ఈ యొక్క కార్బన్ లేదా హైడ్రోజన్ పరమాణువుతో సంయోగం చెందడం వల్ల ఏం ఏర్పడుతుంది సార్ అంటే కార్బన్ డైఆక్సైడ్ లేదా నీరు ఏర్ప ఏర్పడుతుంది. ఈ విధంగా కార్బన్ డైఆక్సైడ్ అదేవిధంగా నీరు ఏర్పడినప్పుడు శక్తి అనేది విడుదలవుతుంది. కానీ ఈ చర్య వ్యతిరేక దిశలో జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ తిరిగి గాలిలో మరి కలుస్తుంది. దీని ఆధారంగా శక్తి విషయంలో కూడా వ్యతిరేక దిశలో చర్య జరిగితే మరి ఏమవుతుందో ఈ యొక్క శాస్త్రవేత్తలు అనే శాస్త్రవేత్తలు వివరించడం అయితే జరిగింది. మరి ఈ యొక్క ఆక్సిజన్ ఏర్పడినప్పుడు విడుదలైన శక్తి అనేది అంటే కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ వస్తుందండి. మరి ఈ యొక్క కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ అనేది ఏర్పడినప్పుడు విడుదలైన శక్తి తిరిగి వినియోగించబడుతుందని ఈ యొక్క శాస్త్రవేత్తలు తెలుసుకోగలిగినారు. అంటే ఆక్సిజన్ కిరణజన్య సంయోగక్రియలో ఈ యొక్క ఆక్సిజన్ వెలువడినప్పుడు మరి ఒక శక్తి వస్తుంది. ఈ శక్తి అనేది తిరిగి మొక్కలు వినియోగించుకుంటాయని ఈ యొక్క శాస్త్రవేత్తలు తెలుసుకోగలిగారు. దీని అర్థం ఏమిటంటే మొక్కలు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తున్నప్పుడు మొక్కలు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తున్నప్పుడు అవి శక్తిని గ్రహించగలగాలి. మరి ఈ శక్తి అనేది ఎక్కడి నుండి వస్తుంది అనే విషయాన్ని వీళ్ళు తెలుసుకోవడం అయితే జరిగింది. తర్వాత డచ్ శాస్త్రవేత్త అయినటువంటి ఈ యొక్క ఇంజన్ హౌస్, ఏ హౌస్ అండి? ఇంజన్ హౌజు ఈ ప్రశ్నకు సమాధానం కనుగొ కనుగొనగలిగినాడు. అంటే ఆక్సిజన్ శక్తి వస్తున్నప్పుడు ఈ శక్తి మరి ఏమవుతుంది అని అనే సమస్యకు ఈయన సమస్యను సమస్యకు జవాబు పరిష్కారాన్ని కనుగొ కనుగొనగలిగినాడు ఈ యొక్క ఇంజన్ హౌస్. మొక్కలు ఆక్సిజన్ను ఎలా ఏర్పరుస్తాయో తెలుసుకోవడానికి నిరంతరం అధ్యయనం చేశాడు ఈ యొక్క ఇంజన్ హౌస్. ఈ యొక్క ఇంజన్ హౌస్ ఇంకేం చేశారు సార్ అంటే ఈ యొక్క మొక్కలు అనేవి ఆక్సిజన్ ఎలా ఏర్పరుస్తాయి అని తెలుసుకోవడానికి నిరంతరం ప్రయోగము చేశాడు. ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో ఈ యొక్క ఇంజన్ హౌజు కాంతి సమక్షములోనే మొక్కలు ఆక్సిజన్ ఏర్పరుస్తాయో తెలుసుకున్నాడు. అంటే కాంతి ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మొక్కలు అనేవి మొక్కలు అనేవి ఆక్సిజన్ ఏర్పరుస్తాయని ఈ యొక్క డచ్ శాస్త్రవేత్త అయినటువంటి ఇంజిన్ హౌస్ తెలుసుకున్నాడు. చూద్దామండి ఈ యొక్క ఇంజిన్ హౌస్ యొక్క పరిశీలనలు. ఇంజిన్ హౌస్ ఏం చేశాడంటే మొక్కలు ఆక్సిజన్ ఎలా ఏర్పరుస్తాయో నిరంతరం అధ్యయనం చేశాడు. అంటే మొక్కలు అనేవి కిరణజన్య సంయోగక్రియ ఫలితంగా ఆక్సిజన్ వస్తుంది. ఈ యొక్క ఆక్సిజన్ను ఎలా ఏర్పరుస్తాయి అనే విషయాన్ని ఈ యొక్క ఇంజన్ హౌస్ తెలుసుకోవడానికి నిరంతరము పరిశోధన చేసి చివరికి పదిహేడు వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో కాంతి సమక్షంలోనే ఈ యొక్క మొక్కలు అనేవి ఆక్సిజన్ను ఏర్పరుస్తాయి. అంటే మొక్కలు అనేవి ఆక్సిజన్ ఏర్పరచంటే ఖచ్చితంగా కాంతి అవసరమే అని చెప్తూ ఈ యొక్క ఇంజన్ హౌజు చెప్పడం అనేది జరిగింది. మరి హైడ్రిల్లా అనే నీటి మొక్కలో ప్రయోగాలు నిర్వహించినప్పుడు ప్రకాశవంతమైన కాంతిలో ఉంచినప్పుడు హైడ్రిల్లా మొక్కలోని ఆకుపచ్చ భాగాల చుట్టూ గాలి బుడగలు ఏర్పడడం, చీకటిలో ఉంచినప్పుడు ఏర్పడకపోవడం గమనించాడు. ఈయన హైడ్రిల్లా ప్రయోగం హైడ్రిల్లా మొక్క పైన ప్రయోగం చేశాడు. ఈ యొక్క హైడ్రిల్లా మొక్క హైడ్రిల్లా అనేటువంటి ఈ యొక్క నీటి మొక్కలతోని ప్రయోగాలు చేసినప్పుడు కాంతివంతమ ప్రకాశవంతమైన కాంతిలో ఉంచిన మరి హైడ్రిల్లా మొక్కలోని ఆకుపచ్చ భాగాల చుట్టూ మరి గాలి బుడగలు అనేవి, అంటే ప్రకాశం అంటే ఈ యొక్క హైడ్రిల్లా మొక్కను కాంతి సమక్షంలో ఉంచినప్పుడు ఈ యొక్క హైడ్రిల్లా మొక్కల యొక్క బా మొక్క భాగాల చుట్టూ కొన్ని గాలి బుడగలు ఏర్పడేటట్టుగా చూసండి. మళ్ళీ చూద్దాం. ఈ యొక్క ఇంజిన్ హౌస్ అనే శాస్త్రవేత్త ఏం చేసింటే హైడ్రిల్లా మొక్కలను ఈ ప్రకాశవంత గాలిలో ఉంచాడు. ఎప్పుడైతే ప్రకాశవంతమైన గాలిలో ఉంచాడో ఈ యొక్క హైడ్రిల్లా మొక్క యొక్క చుట్టూ అనేవి ఈ విధంగా గాలి బుడగలు అనేవి మొక్క యొక్క చుట్టూ గాలి బుడగలు ఏర్పడడం చూశాడు. మరి ఇదే హైడ్రిల్లా మొక్కని మరి చీకట్లో ఉంచితే చీకట్లో ఉంచితే ఇలాంటి గాలి బుడగలు అనేవి ఏర్పడలేదు అనే విషయాన్ని కూడా ఈయన గమనించాడు. ఈ యొక్క గాలి బుడగల్లోనే ఈ యొక్క గాలి బుడగల్లోనే ఆక్సిజన్ వాయువు ఉంటుందని మరి డచ్ శాస్త్రవేత్త ఇంజిన్ హౌజు చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మరి మొక్కలు అనేవి ఆక్సిజన్ ఏర్పరచాలంటే ఖచ్చితంగా మొక్కలు ఆ కాంతి సమక్షంలోనే ఈ యొక్క ఆక్సిజన్ను విడుదల చేస్తాయని చెప్పాడు డచ్ శాస్త్రవేత్త అయినటువంటి ఇంజన్ హౌజ్. ఇదే విషయాన్ని ఇరవై శతాబ్దంలో ఎంగెల్మెన్ అనే శాస్త్రవేత్త ఈ విషయాన్ని ఇరవై శతాబ్దంలో ఎంగెల్మెన్ అనే శాస్త్రవేత్త గరిష్ట కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానాన్ని కనుగొనడంతో మరింత స్పష్టంగా నిర్ధారణ జరిగింది. అంటే ఈ యొక్క శాస్త్రవేత్త ఏం చేశాడంటే మరి గరిష్ట కిరణజన్య సంయోగక్రియ అంటే కిరణజన్య సంయోగక్రియలో మరి ఏ ప్రా ఏ ఎప్పుడు ఎక్కువ మరి ఈ యొక్క కిరణజన్య అంటే ఏ స్థానంలో కిరణజన్య సంయోగక్రియ అనేది ఎక్కువగా జరుగుతుందో అక్కడ మరి ఈ యొక్క ఆక్సిజన్ అనేది విడుదలవుతుందని మరి చెప్పడం అనేది జరిగింది. ఈ యొక్క ఎంగెల్మన్ ఇంకా ఏం చేశాడు సార్ అంటే శైవలాల సమూహాలపై శైవలాల సమూహాలపై ఇంద్రధనస్సులో కనబడేటువంటి రంగుల వంటి వివిధ రకాల కాంతులు సోకే విధంగా చేశాడు. ఈ యొక్క ఎంగెల్మన్ ఇంకేం చేశాడంటే శైవలాల సమూహాల సమూహాలపైన వివిధ రంగులు ఉండే అంటే విబ్జిఆర్ ఇంద్రధనస్సులో ఏ విధంగా విబ్జిఆర్ రంగులు ఉంటాయో ఆ రంగుల యొక్క మిశ్రమాన్ని వివిధ రంగులను ఈ యొక్క శైవలాల సమూహం పైన ఈయన సోకే విధంగా చేశాడు ఈ యొక్క ఎంగెల్మన్ శాస్త్రవేత్త. ఈ విధంగా శైవలాల సమూహాలపైన ఇంద్రధనుస్సులో కనబడేటువంటి వివిధ రకాల కాంతులను సోకే విధంగా చేసి చేశాడు. తర్వాత ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియాపై శక్తివంతమైన ఎరుపు మరియు నీలి రంగులను కాంతి ప్ర ప్రసరింపజేసినప్పుడు అవి గుంపులుగా ఏర్పడడం గమనించాడు. ఇక్కడ శైవలాల పని చేశాడు, బ్యాక్టీరియా పని చేశాడు. శైవలాల పైన ఇంద్రధనుసు నుండి ఆ రంగులన్నీ ప్రయోగించాడు. అదేవిధంగా ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియా అంటే కిరణజన్య సంయోగక్రియ జరిపే బ్యాక్టీరియాలు ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అలాంటి ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియాల పైన ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియా పైన ప్రకాశవంతమైనటువంటి ఈ యొక్క ఎరుపు అదేవిధంగా నీలి రంగు కిరణాలను ప్రసరింపజేశాడు ఈ యొక్క ఎంగల్మన్ శాస్త్రవేత్త. అంటే ఇక్కడ రెండు ప్రయోగాలు చేశాడు ఈ యొక్క ఎంగల్మన్. మరి శైవలాల సమూహాలపైనేమో ఇంద్రధనుసు రంగులను ప్రయోగించాడు. మరి ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియా పైన ఎరుపు మరియు నీలి కాంతి కిరణాలు ప్రసరింపజేసినప్పుడు ఈ యొక్క ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియా అనేవి గుంపులుగా ఏర్పడడాన్ని గుంపులుగా ఏర్పడడాన్ని గమనించాడు ఈ యొక్క ఎంగెల్మన్. ఈ పరిశోధనలు కాంతి మరియు కిరణజన్య సంయోగక్రియ గురించి మరీ లోతుగా అధ్యయనం చేయడానికి దోహదపడ్డాయి. ఎందుకంటే ఈ యొక్క ప్రయోగాలే మరలా కిరణజన్య సంయోగక్రియ గురించి లోతుగా అధ్యయనం చేయడానికి ఈయన యొక్క పరిశీలన అనేవి ఉపయోగపడ్డాయి. రైట్. మొక్కలలో వివిధ రకాల మొక్కలలో వివిధ రకాల రంగులతో కూడిన వర్ణద్రవ్యాలను గుర్తించి మరి కాంతి శక్తి వినియోగంలో వాటి పాత్ర గురించి అవగాహన చేసుకుని కూడా దో దోహదం చేయ దోహదపడ్డాయి ఈయన యొక్క ప్రయోగాలు. ఎవరి ప్రయోగాలు? ఈ యొక్క ఎంగెల్మెన్ యొక్క ప్రయోగాలు. ఇది కాంతి మరియు కిరణజన్య సంయోగక్రియ. ఇక నెక్స్ట్ వీడియోలో కిరణజన్య సంయోగక్రియలో కాంతి సమక్షంలో మరి ఆక్సిజన్ విడుదలవుతుందని హైడ్రిల్ల ప్రయోగాన్ని చూసినటువంటి ప్రయత్నం చూద్దాము. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.